వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెంచేసి వెళ్ళిపోయారు. మేము చేసే కాదు, వాళ్ళు చేసే. ముఖ్యమంత్రి గారు అన్ని విధాలు వాటి మీద అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు, ఏ విధంగా చేయాలనేది. అంటే గత ప్రభుత్వం పోయే ముందు ఆర్డర్ వేసేసేసి ఎలక్షన్కి వెళ్ళిపోయారు. అది వాళ్ళు చేసింది. వాళ్ళు చేసింది అయితే మా మీద వేస్తున్నారు. చాలా క్లియర్గా ఎలక్ట్రిసిటీ మంత్రి గారు చాలా క్లారిటీగా చెప్పారు. అందువల్ల వాళ్ళన్నీ అంటే వాళ్ళకి ఏమీ దిక్కు చేయటంలా. ఈ రాష్ట్రం అన్ని విధాలా డెవలప్ అయిపోతుంది, ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి, అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది, పోలవరం డెవలప్ అవుతుంది, గోదావరి నీళ్ళని ఇప్పుడు రాయలసీమకు తీసుకొచ్చేస్తాడు ముఖ్యమంత్రి గారు. గోదావరి నీళ్ళని రాయలసీమకు తీసుకొస్తే ఇంక ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది ఉండదు. గోదావరి నీళ్లు ఇటు రాయలసీమ తీసుకొస్తున్నాడు, గోదావరి నీళ్లు అటు పైకి విశాఖపట్నం తీసుకొస్తున్నాడు. ఈ రెండు జరిగితే ఈ రాష్ట్రం భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో చాలా సక్సెస్ఫుల్ ఉంది. ఇంకా ఆ వైఎస్ఆర్సీపీ నాయకుని అనుకునే ఉండరు. దాంతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియటం లేదు. ఓకే.